చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా తయారు చేసి పెడతారో అనేది చూపెడతా ఈ వీడియోలో. హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. Welcome to my channel Nandhu vlogs. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా తయారు చేసి పెడతాను అనేది చూపెడతా ఈ వీడియోలో. ఉగ్గు తయారీకి ఏమేమి ఇంగ్రీడియంట్స్తో యూస్ చేస్తాననేది చూపెడతా. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి కందిపప్పు, తర్వాత వాము, తర్వాత పచ్చనగపప్పు, తర్వాత వచ్చేసి మైసూర్ పప్పు, తర్వాత వచ్చేసి పెసరపప్పు అన్నమాట. తర్వాత వచ్చి మినప్పప్పు. మినప్పప్పు రెండు రకాలు ఉంటాయి. బ్లాక్ మినప్పప్పు ఒకటి ఉంటుంది, అది కూడా యూజ్ చేయొచ్చు. బట్ నాకు అలా లేదు, నేను అందుకే వైట్ మినప్పప్పు అయితే యూజ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి బియ్యం, తర్వాత వచ్చేసి ఒక ఐదారు బాదం పప్పు, అలానే ఐదారు జీడిపప్పు అయితే ఇవన్నీ కలిపి అయితే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఎలా చేస్తున్నాను అనేది చూపెడతాను తర్వాత. ఇవైతే ఉగ్గుకి సరిపోతాయి. ఇప్పుడు ఎంత క్వాంటిటీతో తీసుకుంటున్నాను అనేది చూపెడతా. ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. నేను కొంచెం కొంచెమే చేసుకుంటున్నాను, తక్కువగానే, మళ్ళీ చేసుకోవచ్చు అనేసి. ఇప్పుడు టూ కా టూ స్పూన్స్ కందిపప్పు, అలానే టూ స్పూన్స్ పెసరపప్పు, మినప్పప్పు కూడా టూ స్పూన్స్ తీసుకుంటున్నా. పచ్చెనగపప్పు కూడా టూ స్పూన్స్ తీసుకుంటున్నా. మైసూర్ పప్పు కూడా టూ స్పూన్స్. ఇంక ఇవే ఇంతే క్వాంటిటీతో, తక్కువ క్వాంటిటీతోనే చేసుకుంటున్నా, మళ్ళీ చేసుకోవచ్చు అని. ఇది అయిపోయిన తర్వాత ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకుంటూనే బేబీకి చాలా మంచిది, హెల్త్కి కూడా. అందుకనేసి కొంచెం క్వాంటిటీలో తీసుకుంటున్నా. ఇంక ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. బాదం పప్పు, జీడిపప్పు అండ్ వాము అవన్నీ మూడు పక్కకు పెట్టేసి మిగతా పప్పులు అండ్ బియ్యం ఒక సట్లోకి వేసేసుకుందాం.
సట్లోకి వేసుకొని వాటర్ పోసి వాటర్తో మంచిగా క్లీన్ చేసుకుందాం. అలా ఏమన్నా ఉన్నా కూడా పోతాయి కదా వాటర్తో క్లీన్ చేసుకుంటే, అందుకనేసి వాటర్తో క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నామంటే మంచిగా అవుతాయి అన్నమాట. ఒక వన్ అవర్లో బియ్యం అనేది ఆరిపోతాయి మంచిగా. ఫ్యాన్ కింద కానీ బయట ఎండలో కానీ ఆరబెట్టుకున్నామంటే. చిన్నపిల్లలకి పెట్టేది ఏదైనా మంచిగా నీట్గా పెట్టాలి, అందుకనే వాటర్తో మంచిగా క్లీన్ చేసేసుకొని పెడదాం. కడిగిన బియ్యాన్ని ఒక ప్లేట్లో కానీ ఒక క్లాత్లో కానీ ఇట్లా ఆరబెట్టినట్టు చేసి బయట ఎండలో కానీ ఫ్యాన్ కింద పెట్టుకున్నామంటే మంచిగా ఎండిపోతాయి, వాటర్ ఏం లేకుండా. నేనైతే ప్లేట్లో అయితే ఇట్లా ఎండబెట్టుకుంటున్నా. మళ్ళీ అడ్డయ్యకు కూడా చిన్నప్పుడు ఇదే ఉగ్గే పెట్టేదాన్ని ఎక్కువ, వాడికి ఇష్టంగా తినేటోడు. ఉగ్గు అండ్ రాగి సంగటి ఇవి రెండే మా మంచిగా తినేటోడు అనమాట. ఇంకేం పెట్టినా తినేటోడు కాదు అసలు. ఎక్కువ ఇదే చేసి పెట్టేదాన్ని వాడికి కూడా. ఇలా చేసేసుకొని నేనైతే ఎండ అయితే ఇప్పుడు రావట్లేదు, వర్షం మబ్బు పట్టింది, అందుకనేసి ఫ్యాన్ కింద పెట్టేసుకుంటున్నా. ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే ఒక వన్ అవర్లో ఆరిపోతాయి మంచిగా. పొడి అయిపోయినాక చేసుకుందాం. చూసారా, మంచిగా డ్రై అయిపోయాయి బియ్యం అండ్ పప్పులు. ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే సరిపోతుంది, మంచిగా డ్రై అయిపోతాయి అన్నీ కూడా. ఇలా డ్రై అయితే చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక కడాయిలోకి తీసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. దీంట్లో వేసేసి డ్రై ఫ్రై అయితే చేసుకుంటున్నా. దగ్గరుండి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి అన్నీ కూడా. కొంచెం టైం పడుతుంది, సిమ్లో పెట్టుకుని దగ్గర ఉండి ఇట్లా డ్రై ఫ్రైస్ అయితే చేసుకోవాలి.
ఉగ్గు చేయడానికి కొంచెం సమయం దానికి కేటాయించామంటే సరిపోతుంది. మన బేబీస్కి మనం హెల్తీ ఫుడ్ పెట్టినట్టు అవుతాం. బయట నుంచి తేకుండా ఇంట్లోనే మనం మన చేతులతో పెట్టామంటే అదొక తృప్తి అనమాట మన పిల్లలకి కదా. కొంచెం టైం స్పెండ్ చేసారంటే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఉగ్గు తయారీకి చాలా బాగుంటుంది, పిల్లలకి బలం అనమాట ఇలా చేసి పెట్టడం వల్ల. రోజు మనం అన్నీ చేసి పెట్టలేం కదా, ఇలా అయితే అన్ని పప్పులు ఒకే దాంట్లో ఉంటాయి కాబట్టి అన్ని ప్రోటీన్స్ అందుతాయి బేబీస్కి. అవి కొంచెం డ్రై ఫ్రై అయినాక లాస్ట్లో బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. అలానే కొంచెం వాము వాము వేయడం వల్ల చిన్నపిల్లలకి డైజెషన్ ఎక్కువ మంచిగా అవుతుందన్నమాట. అవి డ్రై ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అవి కొంచెం చల్లగా వచ్చేంత వరకు, చల్లగా అయినాక మిక్సీ అయితే పట్టేస్తా. చల్లగైనాక అన్నీ మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాం. మిక్సీ గిన్నెలోకి వేసేసుకుని మిక్సీ అయితే పెట్ట పట్టేసుకోవాలి మంచిగా పౌడర్ లాగా మెత్తగా. మిక్సీ పట్టేసామంటే ఉగ్గు పిండి రెడీ అయిపోతుంది. సింపుల్గా ఇంట్లోనే బేబీస్కి చేసి ఇలా పెట్టామంటే చాలా మంచిది. ఈ పిండి ఎన్ని రోజులైనా ఉంటుంది, అస్సలు ఖరాబ్ అవ్వనే అవ్వదు. ఈ పిండి ఇంట్లో ఉంటే చాలు, ఇంకా బేబీస్కి ఒక టూ మినిట్స్లో ఉగ్గు చేసి పెట్టేయవచ్చు. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని పెట్టేసుకు పెట్టేసుకోవాలి. పిల్లలకి ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు టూ మినిట్స్లో ఉగ్గు అనేది తయారు చేసి పెట్టేయవచ్చు. ఇప్పుడు ఉగ్గు ఎలా చేస్తానో చూపెడతాను. ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను ఉగ్గు తయారు చేయడానికి. ఒక గిన్నె పెట్టేసి కొన్ని వాటర్ అయితే పోస్తున్నాను. ఆ నీళ్ళు కొంచెం వేడైతే దానిలో పిండేసి కలిపితే మంచిగా వస్తుంది అనమాట, ఉండలు లేకుండా. ఇప్పుడు పిండిని కలుపుకుందాం వేరే గిన్నెలో. ఇంకో గిన్నెలోకి టూ స్పూన్స్ ఉగ్గు పిండి అయితే తీసుకుంటున్నా. బేబీస్ ఎంత తింటారో తెలుస్తుంది కదా అందరి మదర్స్కి, అలా నేనైతే టూ స్పూన్స్ వరకు తీసుకుంటున్నా. దానిలో కొన్ని వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇలా చేసుకుంటే ఉండలు లేకుండా పిండి అనేది మంచిగా అవుతుంది అనమాట. ఉగ్గు ఉండలు ఉండలు ఉందంటే అట్లనే పిండి ఉడకకుండా అట్లనే ఉంటుంది. అందుకనేసి ఇలా కలుపు కలుపుకొని చేయడం వల్ల ఉగ్గు అనేది తొందరగా ఉడుకుతుంది, ఉండలు లేకుండా మంచిగా ఉంటుందన్నమాట ఉగ్గు. నీళ్ళైతే బాయిల్ అయ్యాయి చూసారా. ఆ వేడి నీళ్ళల్లో మనం కలుపుకున్న పిండిని కూడా వేసేసి ఇలా కలబెట్టుకుంటూ ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే అది గట్టిగా అయ్యి ఉగ్గు అయితే రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నారంటే కొంచెం ఉప్పుగా ఉంటుంది, పిల్లలు తినడానికి ఇష్టపడతారు. చప్పగా ఉంటే తినరు కదా, అందుకనేసి ఉప్పు కూడా కొంచెం అయితే వేస్తాను. ఉప్పు అయితే కొంచెం అయితే వేస్తున్నా. కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుంది కదా తినటానికి, తింటారనమాట మంచిగా. చప్పగా ఉంటే అసలు తినరు కదా మొత్తానికి, అందుకనేసి కొంచెం అయితే సాల్ట్ అయితే వేసేసాను. వేసి కలబెట్టేసి ఒక వన్ మినిట్ ఇంకా ఇవి కొంచెం దగ్గరికి అయితే అవుతుంది చూసారా, టిక్గా అవుతుంది. ఉగ్గు అయితే రెడీ అయిపోయిందండి. ఇగోండి, ఇది ఇంకా ఇదే ఉగ్గు అనమాట. మరి అంత గట్టిగా కాకుండా మరి అంత లూజ్గా కాకుండా ఈ మీడియం ఇట్లా ఇలా చేసుకున్నామంటే చిన్నపిల్లలకి మింగడానికి కూడా మంచిగా వస్తుందన్నమాట, గొంతుకు అడ్డం పడకుండా. ఇలా చేసుకుని మీ పిల్లలకి పెడితే చాలా మంచిది హెల్త్కి. ఇంకా దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా చాలా మంచిది. నెయ్యి వేస్తే చిన్నపిల్లలకి ఇంకా చాలా మంచిది అనమాట, బలం ఇంకా ఎక్కువ వస్తుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలకి బయట నుంచి సెర్లాక్ తెచ్చి పెడతారనమాట. దాంట్లో సెర్లాక్స్లో ఏంటంటే షుగర్స్ ఉంటాయి, అవి పిల్లలకి పెట్టడం వల్ల అస్సలు మంచిది కాదు. ఉగ్గు చేయడం చాలామంది మదర్స్కి అయితే వచ్చు, టైం సరిపోక చేయక బయట నుంచి సెర్లాక్ తెచ్చి పెడతారు. అలా చేయకుండా ఒక్కసారి ఇలా చేసుకున్నామంటే చాలా రోజులు వస్తుంది. ఉగ్గు చేయడం రాని వాళ్ళు కూడా ఉంటారు, రాని వాళ్ళు చూస్తే యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే తీసి పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.